హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు దోశలేకి బొంబాయి చట్నీ చేస్తున్నాను. అది ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. దానికి కావాల్సిన వచ్చేసి ఇదిగోండి శనగపిండి, ఇదిగోండి ఒక రెండు పచ్చిమిర్చి, ఒక చిన్న సైజు ఆనియను, చిన్న సైజు టమాటో, కొద్దిగా వెల్లుల్లి, అంటే నేను తెల్లగడ్డ అంటాను, మీరేమంటారో నాకు తెలీదు. ఇదిగోండి కొద్దిగా అల్లం, అల్లం తెల్లగడ్డ, టమోటా, ఆనియన్, మిర్చి, ఇదిగో శనగపిండి అయిందా. ఇదిగోండి ఆయిల్ వేస్తున్నాను. ఎక్కువ పడినట్టుంది కానీ ఏమీ పడలేదు. ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యింది. ఇదిగోండి ఆవాలు వేసాను. కరివేపాకు లేదండి, చూసుకోలేదు నేను, అందుకే కరివేపాకు వేయలేదు. ఇదిగోండి కొద్దిగా పచ్చనిపప్పు, పచ్చనిపప్పు ఆవాలు అవి వేగిపోయినాయండి. ఇప్పుడు ఇవన్నీ వేసేస్తున్నాను. బా బాగా ఆయిల్ హీట్ ఆయిల్ అయితే హీట్ ఎక్కువ అయిపోయిందండి, అందుకే తుల్లుతుంది మింద. కొద్దిగా ఉప్పు వేస్తే అది తొందరగా మగ్గిపోతుంది. ఇదిగోండి కొంచెం కొంచెం ఏం కాదు, మళ్ళీ పులుసులో కూడా వేయాలి కాబట్టి వేసాను. కొంచెం వేగనిద్దాము. ఇది వద్దులేండి, దూరిపోతుంది. మళ్ళీ ఇదిగోండి, ఒక గ్లాసు శనగపిండి తీసుకున్నాను. ఇదిగోండి వేసేసాను. వేసి వాటర్ వాటర్ వేసి ఇది ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇది మజ్జిగ చిలికేదండి, దాంతో కలిపేస్తున్నాను నేను. ఉండలు ఏమి ఉండకూడదు. అది వేగింది కదా, కొద్దిగా పసుపు వడగట్టి తెచ్చుకోము, కమ్మీ తెచ్చుకో. సింపుల్ అండి, దోశలేక బాగుంటుంది. వైజాగ్ సైడ్ అంతా ఇది ఎక్కువ చేస్తారనుకుంటా. అదైతే వేగిపోయింది. ఇది కూడా కలిపే ఇదిగోండి ఇది కూడా కలిపేసుకున్నాను కలిపేసుకున్నాను. ఏమైనా చెత్త ఉంటే బయటకు వచ్చేస్తుంది కదా, అందుకే వడగట్టేస్తున్నాను నేనైతే. నీళ్ళము ఇదిగోండి, ఇలాంటిదంతా బయటకు వచ్చేస్తుందనే వడగట్టేసింది. ఇదిగోండి దీంట్లో కూడా ఉంది చూసారా, అట్లాంటిదంతా రాకుండా ఉండాలనేసి వడగట్టాను నేను. అడ్జస్ట్ ఫ్యాన్ వేయలేదు ఫ్రెండ్స్, అందుకే మాకు అందరికీ దగ్గులు వచ్చేస్తున్నాయి. అడ్జస్ట్ ఫ్యాన్ వేస్తే సౌండ్ వస్తుంది, మీకు వాయిస్ క్లారిటీ ఉండదనేసి వేయలేదు. ఇదిగోండి వాటర్ వేస్తున్నాను, ఇంకొంచెం వాటర్. ఇంతే అండి, సింపుల్. ఇది ఒక ఐదు నిమిషాలు అట్లా ఉడకాలి బాగా. కొంచెం ఇది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఒక దాంట్లోకి తీసేసుకుంటున్నాను. అబ్బా వేడి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కరివేపాకు వేయలేదు ఫ్రెండ్స్, ఒకటే స్కిప్ చేశాను, కరివేపాకు లేదు అందుకే వేయలేదు. Thank you for watching అండి. బాయ్.